ఉగాది నుండి ఈ 5 రాశులకు అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టండి. అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది తరువాత మే నెల 1వ తేదీ నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశులు ఏంటో ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. 20 సంవత్సరాల ఉగాది తరువాత ద్వాదశ రాశులలో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు మనకు సొంతం అవుతాయి. కాబట్టి గురుబలాన్ని ఆధారంగా తీసుకుంటే 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. కాబట్టి 1వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి 5 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ధనస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఉగాది తర్వాత మే 1వ తేదీ నుంచి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. రెట్టింపు ధనలాభం ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాస్త్రం అన్నట్లు ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. అదృష్టవంతులు. ఆ తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు మే 1వ తేదీ గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశిలో 5వ రాశి అవుతుంది. గురువు పంచమనుల సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా మంచిది. మకర రాశి వాళ్ళు ఎవరికైనా సరే ఇప్పటి వరకు సంతానం లేకపోతే మే 1 తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళ పిల్లలు మే 1వ తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి టాప్ పొజిషన్కి ఈ సంవత్సరం రీచ్ అవుతారు. టాప్ ప్లేస్లో చదువుతారు. అలాగే మకర రాశి వాళ్ళకి ఆధ్యాత్మికత పెరుగుతుంది. భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది. ధనం కలిసొస్తుంది.
సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతూ ఉంది. కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకర రాశి వాళ్ళకి మే 1వ తేదీ నుంచి బ్రహ్మాండమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత రాజయోగం పట్టబోతున్న మూడో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు మే 1వ తేదీ గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు సప్తమ సంచారం చేస్తున్నాడు. సప్తమి సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి చాలా కాలంగా పెళ్ళిళ్ళు కుదరని వాళ్ళకి మే 1వ తేదీ తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్ళిళ్ళు నిశ్చయమై పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంసార జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి మే 1వ తేదీ తర్వాత ఆ గొడవలన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. 1వ తేదీ నుంచి పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అంటే రాశి వాళ్ళకి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమి సంచారం అద్భుతంగా కలిసి వచ్చి రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత నాలుగో రాశి కన్యా రాశి. కన్యా రాశి వాళ్ళకి మే 1వ తేదీ గురు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి 9వ రాశి అవుతుంది. పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. దాని వలన సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యరాశి వాళ్ళకి భాగ్యంలో గురు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఆ తర్వాత 5 రాశుల్లో ఆఖరు రాశి అయిన కర్కాటక రాశి లెక్క పెట్టినప్పుడు మే 1వ తేదీ గురువు సంచారంలో మార్పు జరిగేటటువంటి వృషభ రాశి 11వ రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం, వృశ్చిక, వృషభం అంటే కర్కాటక రాశి వాళ్ళకి గురువు ఏకాదశి స్థానంలో 11వ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఏకాదశి లాభం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే అందులో లాభమే తప్ప నష్టం అనేది ఉండదు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యాపారంలో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి క్రోధినామ సంవత్సర ఉగాది తర్వాత మే నెల 1వ తేదీ దేవ గురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాశులలో 5 రాశుల వారికి మహర్జాతకం ప్రారంభమవుతుంది. పట్టిందల్లా బంగారంలా మారబోతుంది. విశేషమైన రాజయోగం కలుగుతుంది. ఈ 5 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి, రెండవది మకర రాశి, మూడవది వృశ్చిక రాశి, నాలుగవది కన్యా రాశి, ఐదవది కర్కాటక రాశి. ఈ 5 రాశుల వాళ్ళు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాశి వాళ్ళు మాత్రం మే 1 నుంచి దేవగురువైన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. రోజు నీళ్ళల్లో పసుపు వేసుకొని స్నానం చేయాలి. ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయాలి. మిగిలిన రాసులు వాళ్లకు కూడా గురుబలం పెరుగుతుంది. సకల శుభాలను కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.